తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
భూమి మీద ఏ స్వార్థం లేని వృత్తి ఏదైనా ఉందా అంటే అది వ్యవసాయం. అలాంటి వ్యవసాయంపై యువతకు ఇప్పుడు మక్కువ పెరుగుతోంది. అగ్రికల్చర్ ని అధునాతన పద్ధతిలో తీసుకెళ్తున్నారు. వ్యవసాయం అంటే ప్రేమ, ఆసక్తి ఉన్న వాళ్లకు ఇదొక మంచి అవకాశం. మీరు వ్యవసాయం పైన అవగాహన, ప్రేమ, ఇష్టంతో పాటు డిజిటల్ మీడియాలో అగ్రికల్చర్ రిపోర్టర్ లేదా యాంకర్ గా మీ కెరియర్ ని మార్చుకోవాలి అనుకుంటే ఈ అవకాశం సుమన్ టీవీ కల్పిస్తోంది. సుమన్ టీవీలో అగ్రికల్చర్ విభాగంలో పనిచేయడానికి రిపోర్టర్లు లేదా యాంకర్లు కావాలి. ఆసక్తి ఉన్న వాళ్ళు seven six seven four zero double eight seven zero టూకి కాల్ చేయండి. లేదంటే pro dot Thiru at the rate Suman T V dot కామ్కి మీ రెజ్యూమ్ని ఫార్వర్డ్ చేయండి.